హైదరాబాద్ నగరం రోజు రోజుకు విస్తరిస్తూ పోతున్నది. జనాభా పెరుగుతున్నది, వాహనాల సంఖ్య పెరిగిపోయింది. ఇండ్ల సముదాయాలు, రోడ్లు, హోటళ్ళు, ఆసుపత్రులు, సూపర్ మార్కెట్లు, షాపులు, టిఫిన్ సెంటర్లు, చికెన్ షాపులు, మటన్ షాపులు, మందుల షాపులు, లిక్కర్ షాపులు, వ్యాయామశాలలు, పార్కులు, నాలాలు, కూరగాయల మార్కెట్లు, నిత్య మానవ జీవన జీవితానికి ఉపయోగపడే వస్తువులు, వాహన కాలుష్యం, ప్లాస్టిక్ వస్తువుల వాడకంతో వాతావరణ సమతుల్యం దెబ్బతిన్నదని, దేశంలోని కాలుష్య పెద్ద నగరాల జాబితాలో హైదరాబాద్ నగరం పేరు చేరిపోయిందంటున్నారు. గ్రేటర్ కమిషనర్ ఆర్వి కర్ణన్ దక్షిణ మండలంలోని రాజేందర్ నగర్ సర్కిల్ పరిధిలోని బాపుఘాట్, లక్ష్మీనగర్, ఉప్పర్పల్లి ప్రాంతాల్లో నెలకొన్న పారిశుద్ధ పనుల నిర్వహణ, వీధి కుక్కల బెడద, వీధి లైట్లు, దోమల బెడద, రోడ్లు కుచించుకుపోవడం, నాలాల్లో చెత్త పేరుకుపోవడం, భవన నిర్మాణాల వ్యర్థాలను రాత్రిళ్ళు డంపింగ్ చేస్తున్న విషయం, మ్యాన్ హోళ్ల మీద మూతలు లేకపోవడం ప్రమాదకరంగా మారినటువంటి విషయాలను కమిషనర్ దృష్టికి వచ్చింది. పార్కుల్లో ఓపెన్ జిమ్ లాంటి విషయాలను స్థానిక రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులతో, లక్ష్మీనగర్ కాలనీ, ఉప్పర్పల్లి పరిసర ప్రాంత అసోసియేషన్ల వారితో greater municipal commissioner R V Karnan మాట్లాడి ప్లాస్టిక్ వాడకంపై రెసిడెన్షియల్ అసోసియేషన్లతో సమన్వయం చేసుకుని కాలుష్య నివారణకు పటిష్ట చర్యలు తీసుకోవాలని వెంట ఉన్న దక్షిణ మండల బల్దియా అధికారులను ఆదేశించిన greater Hyderabad municipal commissioner R V Karnan.